హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే, పాపని వాళ్ళ దగ్గర పడుకోబెట్టకుండా ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావే అని అడిగాడు అమర్. తమరికి ఏమైనా ఇబ్బందా అని అడిగింది అమూల్య. అమ్మా అని స్వీటీ పిలుపుతో, ఇదిగో ఇలాంటివి ఉంటాయనే వద్దనేది అని కోపంగా చెప్పాడు అమర్. ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు అని స్వీటీని అడిగింది. అర్థం కాక ఏడుస్తూ ఫ్రాక్ లాగుతూ చూపించింది. స్వీటీ ఫ్రాక్ తీసి చూడగానే అక్కడక్కడ ర్యాషెస్ రావడంతో, ఈ ఫ్రాక్ గుచ్చుకుందేమో అని ఏడవకు, మా అమ్మవు కదూ అని బాత్రూమ్కి తీసుకువెళ్ళి చన్నీటితో స్నానం చేయించి బెడ్ మీద కూర్చుని టవల్తో తుడుస్తుంటే, ఏంటే ఇక్కడ రెడీ చేస్తున్నావు పప్పీ షేమ్ బాడీకి పౌడర్ అద్దుతూ, 3 ఏళ్ల పాప స్వీటీ తమరికి కూడా కూతురు వరసే అవుతుంది. పర్లేదు, నేను ఎలా రెడీ చేస్తున్నానో చూడండి. రేపు పొద్దున నీ పాపకి కూడా బాత్ ఎలా చేయించాలి, డైపర్ ఎలా మార్చాలి అని నేర్చుకుందరు. అంటే ఇప్పుడు ఇవన్నీ నేను నేర్చుకోవాలా? అంతే కదా మరి. వేరే ఫ్రాకులు లేకపోవడంతో స్వీటీకి మెత్తని టవాల్ చుట్టి పడుకోబెట్టి జో కొడుతుంది. నాకేం కర్మ, పని మనుషులు లేరా, ఆయాలు లేరా అన్నాడు ధీమాగా. వాళ్ళు డబ్బిస్తే వస్తారు, అది కూడా టైం టు టైం మాత్రమే పనిచేస్తారు. పిల్లల మీద శ్రద్ధ పని వాళ్ళకు కాదు, పేరెంట్స్కి ఉండాలి. జో కొడుతున్న అమూల్య ఎదమీద చేత్తో చిన్నగా తట్టి అమ్మా అని పిలిచింది నవ్వుకుంటూ. ఇప్పటిదాకా స్పీచ్ ఇచ్చావు కదా, ఇప్పుడు ఏం చేస్తావే, పాలు ఎలా ఇస్తావే అని అడిగాడు అమర్. అమూల్య కంగారుగా ఏం చేయాలో అని ఆలోచిస్తుంటే, అందుకే మన రూంలోకి ఎందుకు తెచ్చావే అని అడిగాను, విన్నావా అన్నాడు. బాబాయ్తో ఆడుకో అని అమర్ ఒళ్ళో కూర్చోబెట్టగానే, ఏయ్ నాకు సముదాయించడం రాదే అన్నాడు. 2 నిమిషాలకేం కాదు, వెయిట్ చెయ్యి. అమూల్య కిచెన్లోకి వెళ్ళి గ్లాస్తో సహా రూంలోకి వచ్చి స్వీటీ చేత తాగిస్తూ ఉంది. గ్లాస్లో ఏం తీసుకొచ్చావే, అసలే పాప కుక్కగా ఉంది కదా, అందుకే కూల్ మిల్క్లో చాక్లెట్ పౌడర్ షుగర్ వేసి షేక్ చేసి కోల్డ్ కాఫీలో స్ట్రా వేసుకుని తీసుకొచ్చా అంది. అది మిల్క్ షేక్ అనుకుని తాగేస్తుంది. బాగుందా బంగారం? తాగుతూ కొట్టింది. రాత్రి పక్క తడిపితే బెడ్ ఖరాబు అవుతుంది. మీకు బెడ్ ముఖ్యమా పాప ముఖ్యమా? స్వీటీ సుస్సుగాని కక్కగాని వస్తే చెప్పు నాన్న. సరే పిన్ని అని చెప్పింది క్యూట్గా. మూతి తుడిచి గుడ్ గర్ల్ నా బంగారం అని నుదుటి మీద ముద్దు పెట్టి మధ్యలో అమూల్య పడుకుని తన కుడివైపుగా స్వీటీని పడుకోబెట్టుకుని జో కొడుతూ ఉంది. మెల్లగా తన డ్రెస్ జిప్ ఓపెన్ చేయగానే పచ్చని మేనిఛాయలో నున్నటి వీపు మీద ముద్దులు పెడుతూ ఉంటే, రేయ్ ఏం చేస్తున్నావురా, నేను ఉన్న పొజిషన్ ఏంటి, నువ్వు చేసే పని ఏంటి?
మర్యాదగా క్లోజ్ చెయ్యి. మీ అమ్మ వాళ్ళు తిట్టుకున్నా పర్వాలేదు, లేచి హాల్లో పడుకుంటా అని చిన్నగా కోపగించుకుంది. రాక్షసి అని తిట్టుకుంటూ అమూల్య వీపుకి మునివేళ్లు తగిలిస్తూ చిన్నగా క్లోజ్ చేస్తున్నాడు అమర్. ఆ స్పర్శకి తను చిన్నగా మెలికలు తిరుగుతూ ఈరోజు అవుతుందా అని చిన్నగా తిడుతూ ఉంది అమూల్య. అయిపోయింది బంగారం అని చిన్నగా బయట చేసి క్లోజ్ చేసి ఈ డ్రెస్సులోకి బ్లాక్ కలర్ సూట్ కాదేమో తను బ్రా గురించి అడిగాడని అర్థమై ఇడియట్ అని తిట్టుకుంటూ డ్రెస్ వేసుకోవడం నాదే బుద్ధి తక్కువ. అవును బుజ్జి, శారీ అయితే కంఫర్ట్గా ఉండేది అన్నాడు. నీతో మాట్లాడడం నాదే బుద్ధి తక్కువ అని కళ్ళు మూసుకుంది. నవ్వుకుంటూ పడుకున్నాడు అమర్. స్వీటీ నిద్రపోయిందని చూసి అమర్ని లేపి పక్కకు తీసుకెళ్ళగానే, ఏంటి బంగారం నేను గుర్తొచ్చానా, అందుకే ఆపిన రొమాన్స్ కంటిన్యూ చేయడానికి పక్కకు తీసుకొచ్చావా అని హస్కీ టోన్లో అడిగాడు అమర్. దీని గురించి మాట్లాడావంటే పళ్ళు రాలగొడతా, స్వీటీని ఎందుకు సముదాయించవు అని అడిగింది అమ్ము. నాకు సముదాయించడం రాదే. ఓకే, దాన్ని ఎత్తుకోవడానికి ఏమైంది? చెప్పా కదా మేనేజ్ చేయడం రాదు అని. అది పుట్టాక ఎన్నిసార్లు ఎత్తుకున్నావు? ఓ 4-5 సార్లు ఎత్తుకుని ఉండొచ్చు. అసలు నీకు బుద్ధుందా? పిల్లలు గ్రాండ్ పేరెంట్స్ దగ్గర, పిన్ని బాబాయిలు దగ్గర, మేనత్త మేనమామల దగ్గర చనువుగా ఎందుకు ఉంటారో తెలుసా? కన్నది తల్లిదండ్రులైనా ఎక్కువగా వీళ్ళ చేతుల మీదుగానే పెరుగుతారు కాబట్టి. అలాంటిది ఆ పసిది నీ దగ్గరికి వస్తే ఎత్తుకోవటానికి అంత బాధ ఏంటి? కొంపతీసి విక్రమార్కుడు సినిమాలో రవితేజలా పిల్లలంటే నీకు అలర్జీనా? అమ్మని కనిపెట్టేసింది రాక్షసి. కొంచెం అలాంటిదే, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని 2 ఏళ్ల వరకు పిల్లల్ని కనకూడదు అనుకుంటున్నా. నేను పెళ్లి చేసుకుందే పిల్లల్ని కనడం కోసం. ఇలాంటి ప్లాన్స్ ఏమైనా ఉంటే నీ దగ్గర పెట్టుకో, లేదా నా దగ్గరికి రావద్దు. ఇలా ఖచ్చితంగా పిల్లల వాయిదా గురించి చెప్తే నిజంగానే ఈ పిచ్చిది నన్ను దగ్గరికి రానిదేమో. నిదానంగా చెబుదాం. అసలు మన లైఫ్ ఇంకా స్టార్ట్ కాలేదు కదా బంగారం, నిదానంగా ఆలోచిద్దాం సరేనా అని చెంప మీద చేయి వేసి, ఇంకా పెట్టాల్సిన గడ్డి ఏమైనా ఉందా? తమరికి ఎంత చెప్పినా దున్నపోతు మీద వాన కురిసినట్టే కదా. ఒకసారి కల్మషం లేని ఆ పిల్ల ముఖం చూడండి. స్వీటీని ఎత్తుకుని ముద్దాడాలని లేదా? తను కోపంలో ఉంది, డైవర్ట్ చేయాలని. స్వీటీకి పాలు ఇచ్చావు, మరి నాకేం లేదా? కొంటగా అడిగాడు. పక్క రూంలో మీ అమ్మగారు ఉన్నారు, వెళ్ళి ఆవిడ ఒళ్ళో పడుకోండి. పాలపీక ఉంటే తమరి నోట్లో పెడుతుంది. చిచి, నేను అడిగింది అది కాదే, మురిపాలు. మురిపాలు లేవు, గాడిద పాలు లేవు, పడుకోండి. మురిపాలు ఓకే, మరి గాడిద పాలు ఎందుకు తాగుతారే? పుట్టిన పిల్లలకు తెలివితేటలు ఉండాలని 4 చుక్కలు నోట్లోకి వేస్తారులే అని బెడ్ మీద పడుకుంది. పడుకుందా అని కన్ఫర్మ్ చేసుకుని అటువైపు తిరిగి ఉన్న అమూల్య ముఖం చూసి నిండు చందమామలా ఉన్నావే అని ఇద్దరికీ ఫోటో తీసి పడుకుని ఆలోచిస్తూ, తిడితే తిట్టింది గాని వేరే వాళ్ళ పిల్లనే ఇంత బాగా చూసుకుంటే నా పిల్లల్ని కళ్ళల్లో పెట్టి చూసుకుంటుందేమో అని మనసులో ఆనందపడుతూ నిద్రపోయాడు.
ప్రొద్దున్నే అందరికీ టిఫిన్ వడ్డించి, స్వీటీకి స్నానం చేయించి, రాత్రి ఆరబెట్టిన ఫ్రాక్ వేసి ఇడ్లీ తినిపిస్తోంది అమూల్య. అందరికీ బ్రేక్ఫాస్ట్ అయ్యాక మేము ఇక బయలుదేరుతాము అని లక్ష్మిగారు అనగానే 2 రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా అత్తమ్మ అని అడిగింది అమూల్య. లేదమ్మా, ఊర్లో పని ఉంది వెళ్ళాలి అన్నాడు నారాయణ గారు. అమ్మ నువ్వైనా ఉండొచ్చు కదా అని అడిగాడు అమర్. లేదులేరా, నేను లేకపోతే మీ నాన్నకు గడవదు అని పాపని ఎత్తుకుని లక్ష్మి బయలుదేరుతుంటే నానమ్మ నేను ఇక్కడే ఉంటా అని స్వీటీ మారం చేసింది. వద్దు నాన్న వెళ్ళాలి అంది లక్ష్మి. స్వీటీ ఏడుస్తుంటే అమూల్య ఎత్తుకుని మా దగ్గర 2 రోజులు ఉంటుందిలేండి, తర్వాత బావగారింటికి మీ అబ్బాయి వదిలి వస్తాడులే అత్తమ్మ అంది అమ్ము. త్వరలో నీకు కూడా ఇలాంటి పాపో బాబో కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నవ్వుతూ అమ్ము చెంపనిమిరి వాళ్ళ కారులో భార్యాభర్తలు ఊరికి బయలుదేరారు. తల్లిదండ్రులు వెళ్ళిపోయాక తన కారులో ఆఫీసుకు బయలుదేరాడు అమర్. సాయంత్రం ఆఫీసు నుండి వస్తూనే ఏంటి కోతిమూక అంతా ఒకచోట గుమికూడింది అన్నాడు అమర్. మేమేమన్నా కోతిమూకమా అన్నారు బబ్లు మరియు చింటూ. మీరేం బాధపడకండి, మీ జతకి పెద్ద కోతి పిల్ల కోతి జతకూడారు కదా. ఆ మాటకి ఉక్రోషంతో కోతిని పెళ్లి చేసుకున్న మొగుడు ఏమవుతాడు అంది అమూల్య. కట్టుకున్నాక తప్పుతుందా అని నిట్టూర్చాడు. తమరి సానుభూతి ఎవ్వరికీ అవసరం లేదు గాని డ్రెస్ చేంజ్ చేసుకుని ఫ్రెష్ అవ్వకుండా పాత టీషర్ట్ వేసుకుని రండి. బెడ్రూమ్లోకి వెళ్ళి పాత నైట్ ట్రాక్ వేసుకుని అమ్ము దగ్గరికి వచ్చి వేసుకుని వచ్చా, ఏంటి విషయం అని అడిగాడు. ఏం లేదు, తలకు గోరెంటాకు మందారం కలిపిన మిశ్రమం పెడదామని కూర్చోండి అని అమ్మ అమర్ తలకు అంతా అప్లై చేసి క్యాప్ పెట్టింది. ఇలా ఎంతసేపు పెట్టుకోవాలి? ఒక 1 అవర్ తర్వాత చన్నీటితో క్లీన్ చేసుకోండి అని గోరింటాకు మిశ్రమాన్ని కోతిమూక చేతులకు పెడుతుంది. నువ్వు పెట్టుకోవా? ఒక చేతికి పెట్టుకుంటా అని స్వీటీ 2 చేతులకు పెడుతుంది. నేను చూసుకుంటా కదా సీతాలు అని తన కుడి చేతికి పెట్టు అని స్వీటీ డ్రెస్ ఏంటి పాతగా ఉంది అన్నాడు. అబ్బో కూతురు మీద ప్రేమ పొంగిపోతుంది. ఇది సమ్మర్ సీజన్ కదా సార్, గాలి ఆడాలి కదా, అందుకే స్ట్రాప్స్ ఉన్న మెత్తటి ఫ్రాక్ ప్రొద్దున తీసుకుని వచ్చాను నవ్వుతూ అమూల్య కుడి చేతికి పెట్టింది సీతాలు. నువ్వు కూడా ఎడం చేతికి పెట్టుకో సీతాలు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. అమర్ ఫ్రెష్ అయ్యి హెయిర్ చూసుకుంటూ ఏంటే ఇంకా రెడ్గా కాలేదు అని అడిగాడు. ఒక 2 డేస్ ఆగండి, అది రెడ్గా అవుతుంది అని చెప్పి పాపను పడుకోబెట్టి పిల్లోస్ అడ్జస్ట్ చేయండి, ఇంకా ఏమైనా చేయాలా, ఈరోజు సోఫాలో పడుకోండి, అదే మీరు మాకు చేసే మేలు మధ్యరాత్రిలో కళ్ళు తెరిచి అటువైపు చూడగానే నైటీ పక్కకు జరిగి కాళ్ళు కనపడటంతో లేచి అమూల్య దగ్గరికి వెళ్ళి చూడగా వెల్లకిలా పనుకుని బెడ్కి తగలకుండా జాగ్రత్తగా ఒక చేయి అటు ఒక చేయి ఇటువైపు పెట్టుకుని ప్రశాంతంగా పడుకుని ఉన్న తన వదనాన్ని చూడగానే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వేళ్లకు మెట్టెలు, కాళ్లకు పట్టీలు ఉన్న తన పాదాలను చూడగానే తనకు తెలియకుండా తన పెదవుల మీద చిరునవ్వు చేరింది. కాళ్లకు పసుపు పెట్టినట్టు ఎంత అందంగా ఉన్నాయే నీ పాదాలు అని తన మునివేళ్లతో సుతారంగా మీరాడు. ఆ స్పర్శకి అమ్ము చిన్నగా కదులుతూ ఉంటే పచ్చని మేని ఛాయలో మెరుస్తూ ఉన్న తన కాళ్లను చూసి ఆగలేక చేయి వేశాడు అమర్. స్పర్శకి కళ్ళు తెరిచి చూడగా తన పాదాల దగ్గర ఉన్న భర్తని చూసి కంగారుగా ఏమైంది అని అడిగింది. నునుపైన తన కాళ్లను చేతితో తడుముతుంటే ఏం చేస్తున్నావు అమ్ము అంది కంగారుగా. అరవకు, పాప పడుకుంది అని తన పాదాల మీద ముద్దులు పెట్టాడు. రే వద్దు అని లేచి కూర్చుంది. నువ్వు అలా తిడుతుంటే నాకు ఇంకా రెచ్చిపోవాలని ఉంది బంగారం అని పాదాల దగ్గర నుండి మొదలైన ముద్దుల ప్రయాణం నైటీని కొద్ది కొద్దిగా పైకి జరుపుతూ మోకాళ్ళ దగ్గరికి రాగానే don't dare to do that Ammu అంది కోపంగా. Don't worry baby, keep quiet, I can handle in smooth way. ఈరోజు నిన్ను మానభంగం చేద్దామని అనుకుంటున్నా. అప్పుడు నీ మీద కేసు ఫైల్ అవుతుంది. నీతో కలిశాక ఆ కేసుతో పాటు అటెంప్ట్ టు మర్డర్ కూడా వేసుకో. గోరింటాకు పోయినా పర్వాలేదని అమర్ని తోద్దామని డిసైడ్ అయ్యి నో అని అరవబోతుంటే ఒక్క ఉదుటిన అమ్ము మీద ఒరిగి తన పెదాలను క్లోజ్ చేశాడు అమర్. అమూల్య గింజుకుంటూ ఉంటే సాఫ్ట్గా మొదలైన కిస్ హార్డ్గా సాగుతుంటే అమర్ మెడ చుట్టూ చేతులు తగలకుండా వేసింది. అమ్ము చర్యకి హ్యాపీగా ఫీల్ అయ్యి పై పెదవి నుండి కింద పెదవి మార్చుకుంటూ ప్రేమను కొనసాగిస్తున్నాడు. చాలాసేపటి తర్వాత అమ్ముకి ఊపిరి పీల్చుకోవడం కష్టమైందని అర్థమై తన పెదాలను వదిలి ఊపిరి తీసుకొని ఇచ్చాడు అమర్. అమ్ము అని అమర్ని ప్రేమగా పిలవడంతో ఏంటి బేబీ, నా కిస్ అంతగా నచ్చిందా? అవును డార్లింగ్, ఒకసారి నీ చెంప చూపించవా, ముద్దు పెడతా. ఓ రియలీ అని చెంప చూపాడు. అమర్ బుగ్గ కొరికింది. అప్పా రాక్షసి, ఎంత ఇలా కొరికావు? లేకపోతే నేనున్న పొజిషన్ ఏంటి, నువ్వు చేసే పని ఏంటి? తన బుగ్గ రుద్దుకుని దూరం నుండి నీ కాళ్ళు కనపడ్డాయి, చూద్దామని వచ్చాను. అది చూసి టెంప్ట్ అయ్యి కిస్ చేశాను. నాకు తెలియని రహస్యాలు నీలో చాలా ఉన్నాయి. నేనేం దాచలేదు అమ్ము అని అమాయకంగా చెబుతుంది. నీ కాళ్ళు చూడలేదు కదా, ఇంకా ఏంటో అని భయపడి చచ్చాను. డ్రెస్ చేంజ్ చేసినప్పుడు చూసావు కదా, కొత్తగా చూసేదేముంది? ఓయ్ నువ్వే వేసుకున్నావు, క్లియర్గా నీ బాడీ చూడలేదు, ఎందుకంటే తమరి అందాలని ఇన్నర్ గార్మెంట్స్ కవర్ చేసింది కదా. అరే రే ముందే చెప్పాల్సింది కదా.
మార్నింగ్ రెడీగా ఉండు, స్నానానికి నాతో పాటు తీసుకెళ్తా, తీరిగ్గా చూద్దువు గాని. రియలీ బుజ్జులు? నవ్వుతూ అడుగుతున్నాడు. పక్కన పాప ఉందన్న కామన్ సెన్స్ కూడా లేకుండా పోయింది. స్వీటీ గుడ్ గర్ల్ సైలెంట్గా పడుకుంది. మాట్లాడకుండా మూతి మీద ఇలా ఎక్కడ పడితే అక్కడ నడవకుండా కాళ్ల మీద వాతలు పెడతా. ఇంకో ప్లేస్ మిగిలిందేమో బంగారం, తమరి పిర్ర మీద కూడా వాత పెడతా. అలాగైనా నా బాడీని టచ్ చేస్తావు కదా, I'm very happy బుజ్జి. ముఖం అటువైపు తిప్పుకుని కొంచెం కూడా సిగ్గు లేకుండా ఎలా మాట్లాడుతున్నాడో చూడు. నీ దగ్గర నాకెందుకు సిగ్గు బంగారం? వద్దు వద్దంటూనే బానే కోఆపరేట్ చేశావు కదే. వస్తున్న నవ్వును పంటి బిగువన బిగబెట్టి సైలెంట్గా ఉంది. నా మీద ఎంత ప్రేమను పెట్టుకుని కేసులు పెడుతుందట కేసులు. లేకపోతే నువ్వు చేస్తున్న పనికి భయపడిపోయా. ఇంకాసేపు ఇలాగే ఉంటే కార్యం జరిగిపోతుందేమో అని భయపడ్డాను. చిన్న జర్కిచ్చాను అంతే. తన ముఖం చేతిలోకి తీసుకుని నీకిష్టం లేకుండా ఎలా చేస్తాననుకున్నావు బుజ్జి అని తన ముఖమంతా తడి ముద్దులు పెడుతూ చెబుతున్నాడు. ఇలాగే మాయ చేసి నీ మైకంలోకి దించావు. ఈ టెన్షన్ పడటం నా వల్ల కాదు. సన్యాసం స్వీకరించి ఏ కాశీకో రామేశ్వరానికో పోతా. బ్రహ్మచారిని కాస్త సంసారిని అవుతున్న టైంలో సన్యాసం పుచ్చుకుంటానంటావా? పిచ్చి మొహమా, నీతో నీ బాడీతో లైఫ్ అంతా చాలా పనుంది నాకు. ఇలా వెళ్ళిపోతానంటే ఎలా అని మెడవంపుల్లో పెదాలు రాస్తూ చెబుతున్నాడు. నీ రాక్షస ప్రేమ, బలవంతపు ప్రేమ తట్టుకోలేకపోతున్నా. ప్రేమ అనేది చూపు ద్వారా అయినా, చిన్న స్పర్శ ద్వారా అయినా, బలవంతమైన రాక్షసమైన, చివరికి కామమైన సందర్భాన్ని బట్టి, చూపే విధానాన్ని బట్టి మారుతుంది బంగారం అని తన గుండెల మీద తలపెట్టి నడుం చుట్టూ చేయి వేసి చెబుతున్నాడు. మనసులో హ్యాపీగా ఫీల్ అవుతూ, తమరు దున్నపోతులా ఇంత బరువు ఉంటే మోయలేకున్నా, లెగిస్తే కాసేపు ప్రశాంతంగా పడుకుంటా. అలవాటు చేసుకోమని చెప్పానా? నా వెయిట్ ఎంత ఉంటుంది గెస్ చేయవే. నేనేమన్నా తూకాలు వేసేదాన్నా? లెక్కల మాస్టారు కదా, ఆ మాత్రం చెప్పలేవా? ఒక క్వింటాల్. ఆ బరువు నీ మీద ఉంటే వాళ్ళకి ఎప్పుడో అప్పచ్చి అయి ఉండేదానివి. నీ వంట తినకముందు 75 ఉండేవాడిని, ఇప్పుడు 2 కేజీలు పెరిగాను. కాస్త ఫుడ్ తగ్గించాలి. ఆ పని మాత్రం చేయకు, నా బరువు మోయం కష్టమవుతుంది బుజ్జి అన్నాడు కన్నుగీటుతూ. ఎప్పుడూ అదే ధ్యాస. అంత వర్క్ చేసేవాడికి ఆ మాత్రం తినకపోతే ఎలా? నా మీద తిష్ట వేసి చాలాసేపు అయింది, లేస్తే పడుకుంటా. నువ్వు చేసిన పనికి నా గుండె చూడు 120 ఎప్పుడో దాటిపోయింది. నువ్వు ఇలాగే ఉంటే ఆగిపోతుందేమో. అయ్యో అవునా అని నైటీ జిప్ ఓపెన్ చేసి గుండె మీద చిన్నగా ముద్దు పెట్టి, ఇప్పుడు తగ్గిపోతుందిలే బంగారం. అసలు నీ దగ్గర పడుకోవడమే పెద్ద తప్పు. రేపటి నుంచి నేను పక్క రూంలో వెళ్ళి పడుకుంటా. నీకు పిచ్చి లేసి ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేస్తావని అన్ని రూమ్ల కీసులు నా దగ్గర స్పేర్ ఉన్నాయి.
నువ్వు పెద్ద జాదూగాడివిరా. ఎప్పుడైతే నువ్వు నా దానివయ్యావని కన్ఫామ్ అయ్యిందో అప్పుడే ఈ ప్లాన్ వేశా. అందుకే నోరు మూసుకుని నా రూమ్లో నా పక్కన పడుకో అంతే. ఈ ఆలోచన చేసిన దానికి పనిష్మెంట్ ఏంటో తెలుసా? ఇంతసేపు చేసిన హడావిడి చాలలేదా? ముద్దు పెట్టి ప్రశాంతంగా వెళ్ళేవాడిని కాస్త రెచ్చగొట్టావు అని తన గుండె మీద చిన్నగా బైట్ చేసి జిప్ క్లోజ్ చేసి తన మీద నుండి లేచాడు. ఔచ్ రాక్షసుడా! గోరింటాకు పెట్టిన చేతుల మీద చిన్నగా చిరుముద్దులు పెట్టి అమ్ము ముఖం దోసిట్లోకి తీసుకుని I love you బుజ్జి అని ప్రేమతో నిండిన కళ్ళతో పెదాల మీద చిన్న పెక్ పెట్టాడు అమర్. అమూల్య కళ్ళల్లో నీళ్లు వస్తుంటే పిచ్చిదానా ఎందుకు ఏడుస్తున్నావు అని కన్నీళ్లు తుడిచాడు. ఒకసారి బైట్ చేసిన చెంపను చూపించు అని ప్రేమగా అడిగింది. చిన్నగా నవ్వుకుంటూ తనకు చెంప చూపిస్తున్నాడు. నిజం అనుకుని అమ్ము ముద్దు పెట్టబోతుంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో చెంపకు బదులు పెదాలను చూపాడు. చెంప అనుకుని అమర్కి కిస్ పెడుతుంటే లాస్ట్ సెకండ్లో ఇద్దరి పెదాలు టచ్ అయ్యాయి. నువ్వు మనిషివి కాదురా, దున్నపోతువి, బరుగొడ్డివి, నాస్టీ ఫెలోవి. నోటికి వచ్చిన తిట్లన్నీ స్వీటీకి వినపడకుండా తిట్టుకుంటూ తన మోచేతితో అమర్ పెదాలు తుడుచుకుంటుంది. అమర్ నవ్వుకుంటూ ఇంతసేపు నా ముద్దులని నా ప్రెసెన్స్ని ఫీల్ అయ్యి లాస్ట్లో చేదయిందా, నువ్వు చీటింగ్ చేశావు అంది. రొమాన్స్లో ఏం చేసినా తప్పు లేదు బంగారం అని సోఫాలో పడుకుని రెండు చేతులు తల వెనక్కి పెట్టుకుని నా బాడీలో వేడి చల్లారి ఇప్పుడు చాలా కూల్ అయింది, నేను ప్రశాంతంగా పడుకుంటా అన్నాడు. నాకు నిద్ర లేకుండా చేసి ఎలా పడుకుంటున్నాడో చూడొద్దు అని అటువైపు తిరిగి ప్రశాంతంగా నిద్రపోతున్న స్వీటీని చూసి నుదుటి మీద ముద్ద పెట్టి, అరే పడుకున్న పిల్లలకు ముద్దు పెట్టకూడదు కదా, మర్చిపోయాను, సారీ బుజ్జి అంది. పోనీ వాళ్ళ బాబాయికి పెడతావేమో చూడు అని కొంటెగా అన్నాడు. ఇందాక బలవంతంగా పెట్టించుకున్నావు కదా, చాల్లేదా? నేను అన్ని ప్రేమ ముద్దులు ఇచ్చాక నువ్వు ఒక్క కిస్ కూడా పెట్టకపోతే టాస్క్ కంప్లీట్ అవ్వదు బుజ్జి, అందుకే చీట్ చేశాను అని చెప్పాడు అమర్. నువ్వు సైట్లో డీల్ చేసే 100 కోట్ల ప్రాజెక్ట్ కదా, టాస్క్ కంప్లీట్ చేయకపోతే లాస్ అవుతుంది. సిగ్గు లేకుండా ఎలా మాట్లాడుతున్నాడో చూడు, ప్రొద్దున్నే లేవగానే నా చేతిలో నీకు బడిత పూజ అంది అమ్ము. అందుకే పంతులమ్మని చేసుకోకూడదు అనేది. స్కూల్ నుండి కాలేజ్ నుండి వచ్చాక పిల్లల్ని కంట్రోల్లో పెడుతున్నాం అన్న ఫీలింగ్లో భర్తలను కంట్రోల్లో పెడతారు అన్నాడు అమర్. నీతో వాదించే ఓపిక నాకు లేదు, నేను ఫుల్ అలసిపోయాను, నిద్ర వస్తుంది అని కళ్ళు మూసుకుంది అమూల్య. అమ్మూ అని పిలిచి చిన్నగా తన చెంప మీద తట్టి లేపగానే కళ్ళు తెరిచి ఏంటి అని అడిగింది. కళ్ళు తెరిచి లేచి కూర్చున్నాక నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతామండి. విన్నందుకు thank you so much.